Hi friends, welcome back our channel Nennal Rockers. ఈరోజు వీడియో వచ్చేసి summer వచ్చేసింది. మన పిల్లలందరూ అయితే ఇళ్ళకి వచ్చేసిర్రు. మన యూట్యూబ్ చేసే వాళ్ళు అయితే మెయిన్గా అయితే ఇళ్ళకి వచ్చేసిర్రు, ఎందుకంటే సెలవులు కదా. ఇన్ని రోజులు హాస్టల్లో ఉండే. ఇక చూడు ఏం చేస్తుర్రు మన వాళ్ళు అయితే అందరు. ఏం చేస్తున్నా ఏం చేస్తుర్రా?
రొయ్యకాలు కాలుతాను, రొయ్యకాలు కాలుతాను.
రొయ్యకాళ్ళ ఈ ఎండకు ఏం చేస్తుర్రా?
రొయ్య కాలు కాలుస్తున్నాం, మా కాలు కాలుతున్నాయి.
చిచ్చిచ్చి రొయ్యకాళ్ళు కాలితే మస్తు ఉంటాయా?
సూపర్ ఉంటాయి.
అయ్యా
అరే బిలుడుగా వెళ్తాను, బిలుడుగలు
సరే రొయ్యరాళ్ళ మొత్తం కట్టలు తప్ప రొయ్యకాయలు కనిపించలేవు.
ఇగో
నాలుగే ఉన్నాయా?
రెండే ఉన్నాయి, నాలుగు.
రెండే. అరే నాకు క్రానే అవుతుందిరా.
అరే లేపురా,
ఎప్పుడు వచ్చినావు అనగా?
రా ఎప్పుడురా సెలవులు? ఎప్పుడురా? ఎన్ని తారీఖు సెలవులు?
ఇరవై మూడు
పది పదిహేను ఇరవై నాలుగు తారీఖు వచ్చిన.
పదిహే ఇరవై నాలుగు తారీఖు వచ్చినావు. మరి వీడియోలు తీసినేనా? వీడియోలు తీసినేనా?
తీసిరే మరి
మిరప పడ్డది నా మీద.
అనుకో. నీళ్ళ అయిపోయింది, అయిపోయింది. తీయరా తీరా.
నువ్వెప్పుడు వచ్చినావు వంశీ?
నేను హాస్టల్ పోలే.
నువ్వు హాస్టల్ ఇవ్వలేగా, ఇంటికాడికి వెళ్ళి వచ్చినావు అంతే.
Yes perfect.
Perfect.
ఇది తీరా అంటే ఇంకా దాన్ని చూస్తాడు ఈ పెద్ద వర్ష పూలు. అది మొత్తం కాలిపోతుంది.
అది పూలు వెళ్ళది బాగా పూలు వెళ్ళదట్టే.
అరే
అరే బాగా కాలుతా, నరాలు వెళ్ళాయిరా.
చీ, అంత అంగడంగడి చేస్తున్నాడు.
ఇగో నాకు
గాయ్ గాయ్స్, వాటర్ జల్ది. అంగడి అంగడి చేస్తున్నాడు.
రెండు కాళ్ళేనారా మీరు కాల్చేది? రెండు కాళ్ళకి ఎంతమంది రయ్యా?
నలుగురు నలుగురం లేదు, ఐదుగురం, నలుగురం రే. కొన్ని వై అలాగా
నాకు కూడా పాలు ఇస్తారా మరి?
రిస్తాం రిస్తాం.
పాలు కాదు కానీ రొయ్య కార్లు వెళ్ళి
నాలద్దు చూద్దాం.
నీ కొర్రయ్యా నీ కొర్రయ్యా నా కొర్రయ్య
రోజు ఏం చేస్తారా మరి?
రొయ్య కాదు.
ఆడుకుంటాను.
పూలు బొక్కలు తింటున్నాం గాయ్స్.
ఇవాటికి ఎన్ని రోజులు సెలవులు వచ్చి
పూలు బొక్కలు రొయ్య కాదు, రొయ్య బొక్కలు.
ఎన్ని రోజులు అవుతుందిరా? పది రోజులు అవుతుంది.
భరత్ అని విరువు కాదు, వేడి ఉన్నాయి.
గిడుస్తున్నా,
కాల్చుదిరా.
గిడిసిన
ఇంకా రాంగ్ కాదు పొంగు. రైస్ అప్ తీసుకో.
నాలుతుంది.
నీకే ఏంటంటే మీద పడ్డది.
నాకు అద్దురా, నేను ఇవాళ నీసు తిన ఆదివారం, ఓన్లీ చికెనే.
ఇది డైలాగ్.
గట్ల కాదు, మధ్యలో ఇరవాలి, అట్లా వెళ్ళది.
అయ్యో ఎట్లుంటది
ఆగు, అలాగే పూసలు వెళ్తానే కారా?
వెళ్ళినాయి అనుకో, వెళ్ళదిగా.
ఉయ్ పట్టుకో. నాకు అంద నాకు అది నీకా
ఇది
ఆగురా ఆగురా, తినేది వీడియో తీస్తే ఆగురా.
వాళ్ళకి ఇంకో ఇట్లా వెళ్తుంది లోపల.
ఎట్లా ఇచ్చినవురా అది?
పూలు కారా అది,
తీసుకో తీసుకో జల్దీ. అలా అటుగా నేను ఆగినా.
తిను. ఘోరంగా ఉంటుందా టేస్ట్?
మస్తు ఉంటాయి.
ఎట్లా ఇస్తున్నానుగా?
ఈ పెద్దది పట్టిందిగా,
అమ్మ నాకు గిట్టి సాదా పేచలో అవునా? అక్కడ రెండు తీసుకున్నావు.
దాన్ని పొట్టు ఎట్లా తీస్తారు మరి?
గాయ్స్ ఇదిగోది గాయ్స్.
ఇది గాయస్, పూలు గాయస్.
ఇట్లా వేయాలి ఫోటో.
చెప్తున్నాడు కానీ ఆ లాలీపాప్ చీకినట్టు చీకుతాను.
ఏది
ఇంకో పోయింది ఆగు తిట్ట.
పొట్టింట్లో ఉరికి తీయాలి, లేదంటే వెళ్ళదు.
గట్ల కాదు బెన్నిస్తుంది.
అబ్బబ్బబ్బబ్బబ్బా,
It's called lollipop. ఇగో అని మొత్తం నీకు లేదురా. తింటావా?
నిజంగా మంచిగా ఉంటుందా రా అది?
వస్తుండయి.
హైలైట్ ఉంటుందా?
బయట తినకుండానే ఎట్లుంటారా అడుగుతాను.
నేనే తిన్నారా?
తినలే.
ఈయనకి పెట్టలే.
నాకు అది
సారీ విష్ణు, నీకు లేనందుకు.
రాలే.
కిషన్ జామ్ జామ్ వచ్చింది, జామ్ కిషన్
ఆయనకి జామ్ వచ్చింది, జామ్. కిషన్ జామ్ వచ్చింది. అయ్యో
కొంచెం కొంచెం దూరం పోలు, కొంచెం దూరం పోలరా అంటారు అందరా.
పోయిందే పోయింది ఇప్పుడు.
కిషన్ జామ్ వచ్చిందా
మొత్తం గిన్న
ఇంకోటి కూడా అవుతాను ఏదన్నా.
మనకు?
అది నేను నోట్లో పెట్టిన. దాన్ని లంగాలు రా మీరు.
జాకెట్లు కాదా?
అయ్యో,
లంగలం దొంగలం.
ఉడకబెట్టుకొని కూడా తినచ్చు. ఇది ఉడకబెట్టినారా?
సూపర్ ఉంటే ఉడకబెట్టుకుంటాను.
ఉడకబెట్టా నీళ్ళలో ఉడకబెడతారా?
అయిపోయింది.
అయిపోయిందట ప్రస్తుతానికట అయిపోయిందట.
ఉడికి నింది.
అయితే అయిపోయినాయి అన్నీ. రెండే తెచ్చినాం.
రెండు కాళ్ళని ఇంతమంది తిన్నారు.
పైసలు మీకు పడ్డాయా?
నేను ఇలా ఒలయ్యలే.
ఆరు కూడా తిన్నాం, ఐదు కూడా తిన్నాం.
రై గడిద పొంటి పోయి అడుగుతున్నా.
ఆరు తినలే, ఆరు రాలే.
I miss జ్వరం వచ్చింది.
నీకా? నీకు జ్వరం వచ్చిందంటే గ్రేటే మరి జ్వరం.
ఆ పక్క ఆ పక్క
ఆడు చిన్నోళ్ళేడా.
వీడియోలు ఎప్పుడు తీద్దాం ఇక మరి?
తీద్దాం.
మధ్యాహ్నం స్టార్ట్ చేద్దాం ఇప్పుడు తిన్నాక.
తిన్నాకనా?
పెద్ద వీడియో తెలుసు, చిన్న వీడియో.
షార్ట్ వీడియోలకే మా ఎక్కువ వ్యూస్ వస్తాయి, షార్ట్లే తీద్దాం.
షార్ట్ వీడియోలో తీద్దాం ఇవాళ పది.
ఏంటిది
ఊగు ఊగు. అబ్బా ఇయ్యే లెక్కలంటే ఇరుగుతుందా అది?
నేను ఊగేదాన్ని, నేను ఊగుతా. జరుగురా.
చెప్పండి
అయ్యి బాస్, రేపటి నుంచి అయితే మా వీడియోలు అయితే కొద్దిగా చూడండి, లైక్ షేర్ అన్ని చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
చెప్పండి. అయితే నిన్నలు రా Nennal Rockers
గట్టనైతే కొట్టడం మర్చిపోకండి.
Nennal Rockers channel పేరు.
Bye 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 bye.
ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి నన్ను.
సబ్స్క్రైబ్ చేయండి,
ఒకసారి మంచిగా మంచిగాను అను.
సర్ప్రైజ్ చేయండి. సర్ప్రైజ్ మనకనరా అవసరమా?
ఏ చెప్పు, మంచిగా చెప్తాను చెప్పు,
Subscribe
అద్దు
చెప్పురా.
subscribe అనరా.
సబ్స్క్రైబ్.
అబ్బా వచ్చిందిరా.
సబ్.